అధికారము కలిగిన వాడు, అనేక మంది చేత బాధపడిన స్త్రీ. అయితే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ లూకా సువార్త 8 అధ్యాయము 40 నుండి 56 వచనాలు రాయటానికి కారణం యాయీరుని మీకు పరిచయం చేయడానికి కాదు. నాతో ఉన్నారా? రక్తస్రావ రోగం కలిగిన స్త్రీని పరిచయం చేయడానికి రాయలేదు ఇవి. అద్భుతాన్ని చేసిన యేసుని పరిచయం చేయడానికి రాయబడిన మాటలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ సంగతులు చదువుతున్నప్పుడు మనకి అర్థం కావాల్సింది రోగము, సమస్య అక్కడున్న వ్యక్తులు కాదు, బాగు చేసిన దేవుడు మనకి అక్కడ మనం గుర్తించాలి. యేసయ్య అద్భుతకరుడు. ఆమేన్. ఆయన నీటి పైన అధికారం ఉంది ఆయనకి, సృష్టి పైన ఆయనకి అధికారం ఉన్నది. అలాగనే చనిపోయిన వారి సైతం తిరిగి లేపగలిగిన అధికారము కలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక మనం ఎప్పుడైనా ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు, అమ్మో వీళ్ళు ఈ సమస్యతో ఉన్నారు ఇక్కడ, వీళ్ళు ఈ బాధతో ఉన్నారు ఇక్కడ అని మనము ఎప్పుడు టెన్షన్ తీసుకోవద్దు. పరిస్థితులు అక్కడ ఎవరు ఎలా ఉన్నా వాటన్నిటిని చక్కదిద్దిన యేసయ్యను మనం ఎప్పుడు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ యాయీరును కానీ మనం అడిగితే, ఎందుకు నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చావని కానీ మిమ్మల్ని అడిగినట్లుగా నేను ఆయన్ని అడిగితే, అమ్మా ఏమంటాడు? నా నిరాశ యేసయ్య యొద్దకు నన్ను నడిపించింది.